ప్రభుని ద్వివిధ రాకడకు సంసిద్ధపడేటువంటి మనము గత మూడు వారాల నుంచి కూడా వివిధ కోణాలలో మనము సిద్ధపరపబడుతూ ఉన్నాము లేక సిద్ధమవుతూ ఉన్నాము. ఈ నేపథ్యంలోనే ప్రారంభపు ఆదివారము లేక మొదటి ఆదివారము నాడు సహవాస జీవితము కలసి మెలసి జీవిస్తూ అందరము కలిసి దోషరహితముగా ఒకరినొకరు మేల్కొలుపుకుంటూ ఎలా జీవించాలి అనేది అర్థం చేసుకున్నాము. రెండవ వారములో ఎడారి లాంటి మన జీవితానికి ఓ నూతన శోభను సంతరింపజేస్తూ హృదయ పరివర్తన ద్వారా దానికి హంగులు ఎలా దిద్దాలి, నూతన సొగసులు ఎలా దిద్దాలి అని ధ్యానము చేశాము. మూడవ ఆదివారానికి వచ్చేసరికి మన జీవితములో ఈ ఆనందముగా జీవించడానికి ప్రభువైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించేటువంటి ఆనందము మనసారా మనము అనుభవించడానికి అనువైనటువంటి సూత్రాలేమిటో ధ్యానం చేశాము. అయితే ఇవన్నీ ఒక ఎత్తు, మనలో అర్హత ఉండడము మరొక ఎత్తు. దేవుడు మనకు తన వరానుగ్రహాలను ప్రసాదించవచ్చు, కానీ ఆ వరానుగ్రహాలు పొందేటువంటి అర్హత, వాటిని స్వీకరించేటువంటి అర్హత మనకు ఉందా లేదా అనేటువంటిదే ముఖ్యము. ఈనాటి పవిత్ర గ్రంథ పఠనాలు మనలో ఉన్నటువంటి అనర్హతను ఏ విధముగా అర్హతగా మారుస్తాయి, అందుకు మనకు ఎలాంటి మనము ఎలాంటి సహకారాన్ని అందించాలి అన్నటువంటి అంశాన్ని బోధిస్తూ ఉన్నాయి. అనర్హులమే అయినప్పటికీ కూడా దేవుడు తన కృపచేత మనలను తన నివాసాలుగా మారుస్తూ ఉన్నారు. ఆ మార్చేటువంటి నేపథ్యంలో ఆయన చేతిలో పనిముట్లుగా మారితే తప్ప, ఆయన చిత్తానుసారము జీవించడానికి మనలను మనము అంకితము చేసుకుంటే తప్ప, మరియ తల్లి చెప్పినట్లుగా ఇదిగో ప్రభువు దాసురాలను అంటూ తనకు అర్థం అయినా కాకపోయినా, తనకు ఎంతటి కష్టమైనా సరే దైవ చిత్తానికి తనను తాను సమర్పించుకున్నట్లు మనము కూడా సమర్పించుకున్నప్పుడే మనలో వాస్తవానికి ఈ ఆనందానికి అర్హత లేక దైవ నివాసముగా ఉండడానికి అర్హత, తద్వారా మోక్షరాజ్యంలో ప్రవేశానికి అర్హత అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. వాస్తవానికి మనలో ఉండేటువంటి అనర్హతలు ఏమిటి? మొదటి పఠనము ఈ అనర్హతలను గురించి మాట్లాడుతూ ఉంది.
ప్రభువైన యేసుక్రీస్తు దావీదు వంశములో నుంచే జన్మించాలి అని దేవుడు సంకల్పించారు. అబ్రహాము గోత్రములో జన్మించినటువంటి దావీదు రాజులందరిలోకి మణిపూసగా ఉన్నారు, తలమానికంగా ఉన్నారు. నా హృదయము తర్వాత అంతటివాడు అని దేవుడే స్వయముగా పలికినటువంటి రాజు ఆయన. అలాంటి వంశములో నుంచే దేవుడు ఇదిగో తానే ఒక మనిషిగా ఈ లోకంలోనికి రావడానికి సంకల్పించుకున్నారు. మరి అలాంటి గొప్ప మహారాజు దేవునికి ఆలయాన్ని నిర్మించాలి అని చెప్పి తలపెడుతూ ఉన్నాడు. తానేమో గొప్ప రాజభవనాల్లో జీవిస్తూ ఉన్నాడు. దేవదారు కలపతో సకల శోభాయమానంగా రూపుదిద్దబడినటువంటి ఆ రాజభవనాల్లో తాను జీవిస్తుంటే దేవుని మందిరము మాత్రము కేవలము ఒక గుడారములో ఉంది అప్పటి వరకు కూడా. ఆ దైవ మందసాన్ని అలా ఉంచడము తనకు చిన్నతనం అనిపించింది. అందుకే యుద్ధాలు అన్నీ అయిపోయాయి, ప్రజలందరూ సురక్షితముగా ఉన్నారు. యుద్ధాల మీద తాను దృష్టి పెట్టాల్సినటువంటి సమయము అయిపోయింది. శాంతి సమాధానాలతో ప్రజలు జీవించేటప్పుడు మరి దేవునికి తాను ఒక మందిరము నిర్మించాలి అనేటువంటి ఆలోచన ఆయనకు కలిగింది. ఇది చాలా మంచి ఆలోచన. దేవునికి ఆలయము నిర్మించడము, అది ఒక మంచి ఆలయము నిర్మించడము అందరూ మెచ్చుకునేటువంటిదే. ఆలోచనలో ఏ విధమైనటువంటి పొరపాటు లేదు. అందుకే ఎప్పుడైతే ప్రవక్తకు ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాడో ప్రవక్త సంతోషించాడు, తన మద్దతు తెలిపాడు. చాలా మంచి ఆలోచన, మీరు దానిని నిర్మించండి, దేవునికి ఆలయాన్ని నిర్మించండి అని తన ఆమోదాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. కానీ ఆయనలో ఉన్నటువంటి అనర్హతను దేవుని ప్రవక్త అయినటువంటి నాతాను గుర్తించలేకపోయినప్పటికీ, దేవుని వాక్కున ప్రజలకు అందచేసేటువంటి నాతాను ప్రవక్తే గుర్తించలేకపోయినప్పటికీ దేవుడు ఆయనకు బయలుపరుస్తూ ఉన్నారు. అదే రాత్రి వెళ్ళి దావీదుతో చెప్పమంటూ ఉన్నారు, నీవు నాకు ఇల్లు కట్టేవాడివా, నేనే నీకు ఇల్లు నిర్మిస్తాను. నీవు నేను నివసించుటకు ఒక మందిరము నిర్మింతువా, కనుక నీవు నా సేవకుడైన దావీదుతో సైన్యములకు అధిపతి అయిన యావే ఇట్లు సెలవిచ్చుచున్నాడని వచింపము. నిర్మించడము అనేటువంటిది తప్పు కాదు, కానీ ఎందుకు ఆయనలో ఆ అనర్హత ఉంది అంటే భగవంతుడు స్పష్టంగా చెబుతూ ఉన్నారు. కారణాలు ఏమిటి అంటే, దావీదు మహారాజు ఎన్నో యుద్ధాలు చేశాడు. తన ప్రజలను సంరక్షించడానికి అనేక సార్లు రక్తపాతాన్ని చిందించాడు. కాబట్టి ఆయన చేతిలో రక్తముతో నిండి ఉన్నాయి. కాబట్టి రక్తపు చేతులతో దైవ మందిరాన్ని నిర్మించడము అనర్హతకు ప్రథమ కారణము.
ఇది కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. ఎందుకు అంటే దావీదు యుద్ధాలు చేసింది తన కోసము కాదు, తన రాచరికాన్ని నిలుపుకోవడం కోసం కాదు. ఎందుకంటే ఆయన రాజవంశంలో పుట్టలేదు. ఎక్కడో గొర్రెలు కాచుకునేటువంటి ఆ మనిషిని తీసుకొచ్చి దేవుడు రాజును చేస్తూ ఉన్నారు తన ప్రజలను సంరక్షించడానికి. కాబట్టి ఒక ప్రముఖమైనటువంటి లేక ఉత్తమమైనటువంటి ఉద్దేశ్యము కోసము ఆయన కత్తి పట్టాడు. ఆ మాటకు వస్తే మొట్టమొదట ఆయన యుద్ధరంగంలోనికి దిగింది ఎప్పుడు? తన కోసం, తన అన్నల కోసము, తన కుటుంబం కోసం కాదు. యుద్ధములో ఉన్నటువంటి తన అన్నలకు భోజన పదార్థాలు తెచ్చినప్పుడు అవతల ఉన్నటువంటి గొలియాతు ఏం చేస్తూ ఉన్నాడు? దేవుణ్ణి దూషించాడు, దేవుణ్ణి కించపరిచాడు. ఎవరిని కించపరిచినా సహించేవాడేమో కానీ దేవుణ్ణి దూషించడము, దేవుణ్ణి చేతగాని వానిగా లెక్క వేయడము ఆ పసివాడైనటువంటి దావీదు సహించలేకపోయాడు. కడుపు రగిలిపోయింది. అందుకే తాను బాలుడు అని చూడలేదు, తనకు యుద్ధం రాదు అన్న ఆలోచన లేదు, అంతటి పెద్ద మనిషిని తానేమీ చేయలేను అన్నటువంటి ఆలోచన లేదు. ఒకే ఒక ఆవేశము, దేవుణ్ణి దూషించాడు కాబట్టి ఆయన నశించాల్సిందే. ఆ ఒక్క ఆవేశముతోటే తనకు ఆయుధాలు లేకపోయినా, యుద్ధ నైపుణ్యం లేకపోయినా, తన చేతిలో గొర్రెల కాపరిగా తన చేతిలో ఉన్నటువంటి ఏకైక ఆయుధము ఒడిసెల. ఆ ఒడిసెలతోనే ఒక రాయి తీసుకొని ఆయన యుద్ధం చేశాడు. ఆ ఒడిసెల రాయితోటే అంత పెద్దటి యుద్ధవీరుడైన గొలియాతును క్రింద పడవేస్తూ ఉన్నాడు. ఆయన కత్తే తీసుకొని ఆయన తలను తెగ నరుకుతూ ఉన్నాడు. అదే ఆయన రాచరిక ప్రారంభము, రాజజీవితానికి పునాది. కాబట్టి దేవుని కోసము తాను రాజయ్యాడు, దేవుని కోసము తాను యుద్ధాలు చేశాడు, దేవుని కోసమే దేవుని ప్రజలను సంరక్షించడానికే తాను చిందించినటువంటి రక్తపాతము. మరి ఇవన్నీ దేవుని కోసమే చేసినప్పుడు దేవుడేమిటి ఎలా అంటూ ఉన్నారు, ఎందుకు ఆయనను అనర్హుడిగా ప్రకటిస్తూ ఉన్నారు అనేది సాధారణ మనిషికి అందనటువంటిదిగా కనిపిస్తూ ఉంటుంది. మన ఆలోచనలకు అంతుబట్టనటువంటి విషయముగా అనిపిస్తూ ఉంటుంది వాస్తవానికి. కానీ దేవాలయము అనేటువంటిది దేవునికి భక్తుని అనుసంధానము చేసేటువంటిది. దేవాలయము అనేటువంటిది ప్రేమ కరుణకు మాత్రమే నిలయముగా ఉండాలి. ఆప్యాయత అనురాగాలకు అది నిలవగా మారాలి. దేవాలయములోనికి వచ్చినప్పుడు మనిషి దైవానుభూతిని పొందగలగాలి. యుద్ధం చేసే మనిషి ప్రాణభీతితో ఉంటాడు తప్ప ఇక్కడ దైవానుభూతిని పొందే అవకాశము ఉండదు. అందుకే ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేయాలి. దావీదు మహారాజు చేసింది తప్పేమీ కాదు, నూటికి నూరు పాళ్ళు మంచిదే.
ప్రజలను సంరక్షించడము, ఒక నాయకుడిగా తాను చేయాల్సినటువంటిది చేశాడు. కాబట్టి ఆయన చేసిన దాంట్లో తప్పు లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు తాను చేయాల్సినటువంటి పని తన పని కాదు, అది వేరే వాళ్ళ పని. దేవాలయ నిర్మాణము అనేటువంటిది తన చేతులు రక్తసిక్తమై ఉన్నాయి కాబట్టి అనర్హతగా ప్రకటిస్తూ ఉన్నారు దేవుడు. అందుకే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సౌలు మహారాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు అవతల శత్రు సైన్యము పెరిగిపోతూ ఉంది. సమూయేలు ప్రవక్త వచ్చి బలి సమర్పించాలి. ఆ బలి సమర్పణకు ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆలస్యమైనప్పుడు స ఏమి చేస్తూ ఉంటాడు సౌలు? ఇక లాభం లేదు, ఆయన ఎప్పుడుకొస్తాడో ఏమో తెలియదు, కాబట్టి ఆ బలి ఏదో నేనే సమర్పిస్తాను. ఎందుకు? నేను కూడా దేవుని చేత ఎన్నుకొనబడినటువంటి వాడినే, దేవుడే నన్ను రాజుగా అభిషేకించారు కాబట్టి నేను బలి సమర్పిస్తాను అని అనుకున్నాడు. ఆ బలి సమర్పణ తాను చేశాడు, కానీ తాను రాజు, ప్రవక్త కాదు. కాబట్టి రాజుగా ప్రవక్త చేయాల్సినటువంటి పని తాను చేశాడు. దాని పర్యవసానం ఏమిటి, ఫలితం ఏమిటి? ఆ యుద్ధమే ఆయనకు చివరి యుద్ధం అవుతూ ఉంటుంది. తన ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటాడు, దైవ కోపానికి గురి అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరు చేసేటువంటి పని వాళ్ళే చేయాలి. నేను చేసేటువంటి పని మీరు, మీరు చేసేటువంటి పని నేను చేయడానికి కుదరదు. చెయ్యి చేసే పని చెయ్యే చేయాలి, కాలు చేసే పని కాలే చేయాలి. ఒకే కొన్నిసార్లు అత్యవసరమైనప్పుడు చేతుల మీద నడుస్తామని అనుకుంటాము, నడవచ్చు. ఎంతసేపు? ఒక నిమిషం, రెండు నిమిషాలు. ఆ తర్వాత కుప్పకూలిపోతాము. అదే కాళ్ళ మీద నడిచేటప్పుడు ఎంత దూరమైనా సరే వెళ్ళిపోగలుగుతూ ఉంటాము, ఒంట్లో శక్తి ఉన్నంత వరకు వెళుతూ ఉంటాము. కాబట్టి మన శరీరంలో ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క బాధ్యత ఎలా ఇవ్వబడుతూ ఉంటుందో, ఇక్కడ కూడా దేవుడు మనుషులకు ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి బాధ్యతలు ఇస్తూ ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేయాలి తప్ప ఒకరు చేసే పని మరొకరు చేస్తే దానికి దైవామోదము ఎప్పుడూ కూడా లభించదు. కాబట్టి దేవాలయము దేవుని నివాసము అనేటువంటిది మంచి వాళ్ళే అయినప్పటికీ కూడా ఎవరు నిర్మించాలో వాళ్ళే నిర్మించాలి. ఎవరి అజమాయిషీ ఉండాలో వాళ్ళ అజమాయిషీ మాత్రమే ఉండాలి. అది లేనప్పుడు అనేక అర్థాలు, అనేక అనర్థాలు కలుగుతూ ఉంటాయి. నా హృదయం తర్వాత అంతటి వాడు అని అంత గొప్పగా మెచ్చుకున్నటువంటి దేవుడు ఆయన్నే నీవు అనర్హుడవు అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. నువ్వు నిర్మాణము చేయాల్సినటువంటి అవసరం లేదు, నీలో ఉన్నటువంటి అనర్హత కేవలము. చేసింది మంచి పని అయినప్పటికీ కూడా ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి. కాబట్టి నీ తర్వాత వచ్చేటువంటి మనిషి దాన్ని నిర్మిస్తాడు.
నీ కుమారుడి చేతనే నేను దానిని నిర్మింపచేస్తాను, వేరే వారెవరో కాదు. కాబట్టి నువ్వు బాధపడాల్సిన పని లేదు. నీ బాధ్యత అంతా కూడా శాంతి సమాధానాలు తీసుకురావడం, ప్రజలలో ప్రశాంతతను నెలకొల్పడము, మళ్ళీ ఎవరూ కూడా ఈ రాజ్యం మీద కన్నెత్తి చూడాలంటే గడగడ వణికిపోయేటట్లు చేయడం, ఆ బాధ్యతలోనే నీవు ఉండాలి. అది మరస్తే మళ్ళీ అక్కడ లోపం ఏర్పడుతూ ఉంటుంది. ఇది చేయడానికి వేరొకరు ఉంటారు. కాబట్టి నేను వేరే వాళ్ళ చేత దేవాలయాన్ని నిర్మింపచేస్తానని దేవుడు నిష్కర్షగా చెబుతూ ఉన్నారు. అందుకే ఆ తర్వాత సొలొమోను మహారాజు ద్వారా ఆయన దేవాలయాన్ని నిర్మించేటట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి నేనే నీకొక దేవాలయాన్ని నిర్మిస్తానని ప్రభువు భగవంతుడు అక్కడ చెబుతూ ఉన్నాడు. మరి దేవాలయ నిర్మాణానికి, ఇది బాహ్యపరమైనటువంటి దేవాలయ నిర్మాణము, అంతర్గత దేవాలయము. మన జీవితాలు దేవాలయము అనుకున్నాము, మన దేహాలు దేవాలయాలు అనుకున్నాము. ఈ దేవాలయాలను కూడా దేవుడు నిర్మించాలి. అందుకే తన దేవాలయం అంటే తాను నివాసం ఉండడానికే మరియ తల్లిని భగవంతుడు ఏర్పాటు చేసుకుని ఒక ఆలయముగా నిర్మిస్తూ ఉన్నారు. డిసెంబర్ ఎనిమిదవ తేదీన అమలోద్భవి మాతను జ్ఞాపకం చేసుకున్నాము. అంటే ఆ తల్లి గర్భములో పడినప్పుడే ఆమెకు జన్మ పాపము లేకుండా చేస్తూ ఉన్నారు భగవంతుడు. ఆ ఆలయాన్ని తయారు చేస్తూ ఉన్నారు, తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. తద్వారా దేవుని ఆలయముగా నిలిచినటువంటి ఆమె ఈ లోకములో మనిషి పాపరహితుడిగా మారడానికి అక్కడే పునాదులు వేయబడుతూ ఉన్నాయి ఆమె జీవితము ద్వారా. కేవలము దేవుడు ఆమెకు ఈ జన్మపాపము లేకుండా చేయడం మాత్రమే ఆమెకు అర్హత అంటే వాస్తవానికి కాదు. అది మాత్రమే కాదు, అసలు సిసలైనటువంటి అర్హత ఆ తర్వాత వస్తూ ఉంటుంది. అది ఏమిటి అంటే పాపరహిత జీవితము, తనను తాను సంసిద్ధము చేసుకున్నటువంటి విధానము, తాను జీవించినటువంటి జీవన విధానము, తన ఆలోచన సరళి, పాపపు మరకలు తనను అంటకుండా తనను కాపాడుకుందే, అది ఆమెలో అర్హతను తీసుకుని వస్తూ ఉంటుంది. పూర్వ నిబంధనలు అనేక మంది నీతిమంతులున్నారు అనే పవిత్ర గ్రంథమే చెబుతూ ఉంటుంది. కానీ ప్రతి వారిలో ఎక్కడో ఓ చోట బలహీనతలు కనిపిస్తూనే ఉంటాయి. దావీదు మహారాజులు అంత గొప్పవాడు, ఆయనలో స్త్రీ బలహీనత కనిపించింది. ఉరియా భార్యను తెచ్చుకోవడం మాత్రమే కాదు, ఉరియాను కూడా చంపేస్తూ ఉన్నాడు. సరే, ఆయన కొడుకు మంచివాడు కదా, తెలివితేటలు కలిగిన వాడు కదా అని ఆయన చేత మందిరాన్ని నిర్మింపచేస్తే మళ్ళీ ఆయన ఏం చేశాడు? చివరకు అన్యులైనటువంటి స్త్రీలను తీసుకొచ్చి పెళ్లి చేసుకోవడం ద్వారా ఏ ఉద్దేశము చేత అయితే దేవాలయాన్ని నిర్మింపజేశారో ఆ దేవాలయానికే ప్రజలు దూరంగా ఉండేటట్లు చేస్తూ ఉన్నాడు ఆయన.
అంటే ఎంతటి వారైనా సరే వాళ్ళలో బలహీనతలు అనేటువంటివి ఉన్నాయి, అవే వారిని అనర్హులుగా చేస్తూ ఉన్నాయి. ఏ విధమైనటువంటి బలహీనతలు లేకుండా అర్హతతో కూడినటువంటి సజీవ దేవాలయంగా మార్చుకోవడము ఒక్క మరియ తల్లికి మాత్రమే సాధ్యమైంది. అందుకే ఆమెను దేవుడు తన తల్లిగా ఎంచుకుంటూ ఉన్నారు. దైవదూత వచ్చినప్పుడు ఏం చెబుతూ ఉన్నారు? పవిత్రాత్మ నీపై వేంచేయను, దేవుని శక్తి, మహోన్నతుని శక్తి నిన్ను ఆవరిస్తూ ఉంటుంది. కాబట్టి నీలో జన్మించేటువంటి ఆ శిశువు దైవకుమారుడు అనబడతాడు అని స్పష్టంగా చెబుతూ ఉన్నారు. దేవుని కుమారుడు జన్మించడానికి అనువైనటువంటి వాతావరణము, బలహీన రాహిత్యమైనటువంటి జీవితము ఆమెలో ఉంది ఉంది కాబట్టి దేవుడు పంపిస్తూ ఉన్నారు. దేవుడు ఆమెపై పెట్టుకున్నటువంటి ఆశలో వమ్ము కాలేదు. ఆమెపై ఉంచినటువంటి నమ్మకాన్ని ఆమె ఎప్పుడూ పోగొట్టుకోలేదు. అప్పటి వరకే కాదు, ఒకవేళ ఆ మరియ తల్లి తాను గర్భము ధరించి కుమారుని కనేంత వరకు మాత్రమే పవిత్రంగా ఉంది, ఆ తర్వాత మళ్ళీ లోపాలు బలహీనతలు ఆమెను చుట్టుముట్టాయా అనుకుంటే ఆమె జీవితాంతము లేదు. జీవితాంతము తనను తాను పవిత్రతలో కాపాడుకుంది. ఆ యోగ్యత అనేటువంటిది ఉంది, అర్హత అనేటువంటిది ఉంది, ఆ అర్హతను కాపాడుకుంది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తును ఒక మనిషిగా మలచగలిగింది. మానవత్వము కలిగినటువంటి మనిషిగా ప్రభువుని మలచగలిగింది. ప్రభువు ప్రతి అడుగులో ప్రతి మాటలో మానవత్వం ఉట్టిపడుతూ ఉంటుంది. అందుకే నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించమని చెప్పగలిగారు అంటే ఆయనలో ఎంత మానవత్వం ఉండాలి. తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళని క్షమించు అని తండ్రి దేవుని వాళ్ళను శిక్షించకుండా ప్రార్థన చేస్తున్నారు అంటే వాళ్ళు చేసింది వాళ్లకు తెలియదు అని వాళ్ళలో ఉండే అమాయకత్వాన్ని బయటకు తీస్తున్నారు, అజ్ఞానాన్ని బయటికి తీసి వాళ్ళను క్షమించమని తండ్రి దేవుని ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు చేసే పనికి శిక్ష పడాలి, కానీ ఆ శిక్ష వద్దంటూ ఉన్నారు. అంటే మనిషిగా, మానవత్వముతో కూడినటువంటి మనిషిగా ఆ మానవత్వపు ఫలాలు ఎంతగా పరిణమిస్తూ ఉన్నాయో, ఎంతగా ఫలించాయి అనేటువంటిది ప్రభుని జీవితపు ప్రతి అడుగులో మనకు స్పష్టంగా కనిపిస్తుంది, ప్రతి మాటలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అది ఎలా సాధ్యం? ఎక్కడే సాధ్యం. మరియ తల్లిలో ఉన్నటువంటి అర్హత, యోసేపు గారిలో ఉన్నటువంటి అర్హత. అందుకే ఆయన నీతిమంతుడిగా ఉంటూ ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తును పెంచేటువంటి బాధ్యత ఈ పుణ్య దంపతులపై పెడుతూ ఉన్నారు భగవంతుడు. ఆ అర్హతను వాళ్ళు జీవితాంతము కోల్పోకుండా కాపాడుకుంటూ ఉన్నారు. అందుకే మరియ తల్లిని ఆత్మశరీరాలతో మోక్షానికి తీసుకుని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ఈరోజు అదే భగవంతుడు మన జీవితాలను మన శరీరాలను ఆలయాలుగా మలుస్తూ ఉన్నారు. తన ఆలయాలుగా మరచి మలచినటువంటి నేపథ్యంలో జ్ఞానస్నానము ద్వారా మనలో ఉన్నటువంటి ఈ జన్మ పాపాన్ని తీసివేసి పాప సంకీర్తనము ద్వారా మనలో ఉన్నటువంటి బలహీనతలు తొలగించడానికి మనలను పరిశుద్ధులుగా చేసి అర్హులుగా చేసినప్పుడు ఆ దివ్య సత్ప్రసాదము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు అర్హత ఉన్నటువంటి మనలోనికి వచ్చినప్పుడు ఎంతసేపు ఉంటుంది ఆ అర్హత? చాలాసార్లు కొంతమందిలో సత్ప్రసాదం తీసుకుని అవతల అడుగు వేసి తన సీట్లో ఒకళ్ళు కూర్చొని ఇంకొకళ్ళు అడ్డం వచ్చినా వెంటనే కసురుకుంటారు, మొహం ఇంతలావును పెట్టేసుకొని. నువ్వే తప్పుకొని వెళ్ళొచ్చు కదా, లేకపోతే ఇంకో చోట కూర్చోవచ్చు కదా. ఆ మొహం అంతలావును పెట్టుకుంటే ఇంకా ఎక్కడ నీలో ఉన్నటువంటి ఆ దైవ నివాసము? అప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు అక్కడకు వస్తే ఈ అత్యల్పులలో ఎవరికి ఏది చేసినా అది నాకు చేసినట్లే అన్నటువంటి ప్రభువు అవతల మనిషితో మొహం చిట్లించి మొహం ఇంతలావున పెట్టుకుంటే ఇంటికి వచ్చిన అతిథి ఎడల రమ్మని చెప్పి మనం మొహం ఇంతలావున పెట్టుకుని ఆముదం తాగినట్లు పెడితే అవతల వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అలాగే ప్రభువైన యేసుక్రీస్తు మన హృదయాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా అలాగే ఫీల్ అవుతారు. మరి ఇంకా మనలో ఉన్నటువంటి ఆ దైవ నివాసము, ఆ పవిత్రత ఎక్కడుంటుంది? అక్కడ మనము ప్రభువుకి యోగ్యమైనటువంటి వాళ్ళముగా నిజంగా జీవిస్తున్నామా అనేది ఎప్పటికప్పుడు ప్రశ్నార్థకంగానే మిగులుతూ ఉంటుంది. అందుకే తల్లి శ్రీసభ మనం సప్రసాదం తీసుకోవడానికి ముందు ఆ ప్రార్థనను చెబుతూ ఉంటాము. ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని ఇక్కడ ఉన్నటువంటి దివ్య సత్ప్రసాదాన్ని ప్రభువైన యేసుక్రీస్తుగా పరిచయం చేసినప్పుడు, ప్రభు మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను యోగ్యుడను యోగ్యురాలను కాను అన్నటువంటి ఆ ప్రార్థన మనం చెబుతూ ఉన్నాము. శతాధిపతి పలికినటువంటి ఆ మాటలు ఆయన నిజమైన నిండు విశ్వాసముతో పలికాడు. మరి మనలో నిజంగా ఆ విశ్వాసము ఉందా? ఆ విశ్వాసముతోటి నేను అర్హ అనర్హుడను అనర్హురాలని అని చెప్పి ప్రకటిస్తున్నామా? ప్రకటిస్తే నీ మాట చొప్పున నేను శుద్ధుడను కావాలి, నేను నీకు నివాసయోగ్యమైనటువంటి వ్యక్తిగా మారాలి అని చెప్పి చెప్పేటువంటి మనము అదే వాక్కు మనకు అనుదినము అందించబడేటప్పుడు దాని ద్వారా మనలను మనము శుద్ధి గావించుకొని యోగ్యమైనటువంటి నివాసాలుగా జీవించాల్సినటువంటి అవసరము ఉంది. అది ఎంతవరకు జీవిస్తున్నాము అనేటువంటిది వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉంటుంది. నివాసమైనటువంటి యోగ్యమైనటువంటి నివాసాలుగా, అర్హత కలిగినటువంటి వ్యక్తులముగా రేపటి రోజున మనము జరుపుకునేటువంటి ఈ క్రీస్తు జయంతి, క్రీస్తు మళ్ళీ మళ్ళీ పుట్టాలి. ఎక్కడ? మన జీవితాలలో పుట్టాలి. మన జీవితాలలో ఆ క్రీస్తు పుట్టాలి అంటే అనువైనటువంటి యోగ్యత కలిగినటువంటి వ్యక్తులముగా తయారు కావాలి. ఇంకా ఇప్పుడు మళ్ళీ మనం పశువుల కొట్ట మాదిరిగానే ఉంటామంటే కుదరదు.
ఇంకా మనలో ఆ పశువుల దుర్గంధాన్నే పెట్టుకుని ప్రభు అప్పుడు పుట్టావు కదా ఎప్పుడూ పుట్టు అంటే పనికిరాదు. ఎవరూ లేని దిక్కులేని వా వ్యక్తి మాదిరిగా ఎక్కడో ఊరి బయట జన్మించారు కాబట్టి ఇప్పుడు కూడా నేను అలాగే తయారు చేస్తాను నా జీవితాన్ని, నా హృదయాన్ని, అక్కడ మళ్ళీ జన్మించు అంటే కుదరదు అక్కడ. ఎందుకంటే ఆనాడు సత్రములో ప్రభువుకి చోటు లేదు, ఎవరి ఇళ్లలోనూ ప్రభువుకి చోటు లేదు, ఆ అవకాశం లేదు అక్కడ. అనేక గ్రామాల నుంచి అనేక ఊర్ల నుంచి ప్రజలందరూ వచ్చి అక్కడ క్రిక్కిరిసిపోయారు. కానీ ఎక్కడ నీకు అవకాశం ఉంది? ఎక్కడ నీ హృదయంలో నీ జీవితంలో ఖాళీ ఉంది. ఖాళీ ఉంచుకొని అవకాశము ఉంచుకొని ప్రభువుని అడుగు పెట్టనీయకపోతే, దాన్ని మళ్ళీ పశువుల పాకలా తయారు చేస్తే, దాన్ని మళ్ళీ దుర్గంధమైనటువంటి దానిగా తయారు చేస్తే ప్రభువైన యేసుక్రీస్తు మన హృదయాలలో జన్మించారు. జన్మించకపోతే మన క్రైస్తవ జీవితము వృధా అవుతూ ఉంటుంది. అయోగ్యమైనటువంటి ఆలయాలుగా, పాడుబడినటువంటి ఆలయాలుగా మనము మిగిలిపోతూ ఉంటాము. దేవుడు లేనటువంటి గుడిగా మన జీవితాలు మిగిలిపోతూ ఉంటాయి. ఇదిగో నేను ప్రభువు దాసురాలను అని ఆ తల్లి ఆ రోజు దేవదూతకు చెప్పినటువంటి ఆ మాట, ఇదిగో నేను నీ దాసుడనని ఈరోజు మనం చెప్పాలి అంటే ఆమెలో ఉన్నటువంటి ఆ అంకితాభావం మనలో కూడా ఉండాలి. దేవుని కోసము దేనికైనా సిద్ధపడినటువంటి ఆ మనిషి ఆనాడు దావీదు దేవుని కోసం ప్రాణాలు పోతైనా పర్వాలేదు అనుకుని యుద్ధాను యుద్ధరంగంలోనికి దిగినటువంటి వైనము ఈరోజు దేవుని ఆలయముగా ఉండడానికి ఏం జరిగినా సరే, ప్రాణం పోయినా సరే నేను దేవుని మాటకు తల వంచి జీవిస్తాను అని ఆమె తీసుకున్నటువంటి నిర్ణయము ఈరోజు మనలో కూడా ఉండాలి, మనలో కూడా ఉండాలి. ఏమి జరిగినా సరే అన్నటువంటి భావన. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేను దేవుని వదిలివేయను, దేవుడు నాలో జీవించాలి, దైవాజ్ఞలకు కట్టుబడి ఉంటాను, చట్ట నియమాలను నేను అనుసరిస్తాను అనేటువంటి ఆ భావము, ఆ ధైర్యము, ఆ పట్టుదల మనలో ఉండాలి. అది ఉంటేనే నిజంగా మనము దైవ నివాసాలుగా మారుతూ ఉంటాము. లేకపోతే పేరుకు ఉంటాము, కట్టడాలుగా మాదిరిగా ఉంటాము, కానీ అందులో దేవుడు మాత్రము ఉండరు. అందమైనటువంటి భవనంగా మనం కనిపించవచ్చు బయటికి. ప్రభు అంటున్నారు అందుకే సున్నం కొట్టిన సమాధులు అని. అలా తయారయ్యేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి క్రీస్తు జయంతికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి మనము ఇంకా మనకు సమయం ఉంది.
ప్రభువు కోసం సిద్ధపడడానికి, మనలో ఆ అర్హతను సంపాదించుకోవడానికి, ఆ అర్హత ప్రభువు జన్మించడానికి అర్హత, అర్హతను సంపాదించడం మాత్రమే కాదు, దానిని కొనసాగించడానికి కూడా మనము స్థిర నిర్ణయాన్ని తీసుకోవాలి. మన జీవితాంతము వరకు ప్రభువుకు మన జీవితము, మన హృదయము సరైనటువంటి యోగ్యమైనటువంటి నివాసముగా మార్చుకోవడానికి మనము ఇప్పటి నుంచి అయినా సరే తగినటువంటి క్రియలు చేయాల్సినటువంటి అవసరము ఉంది. కాబట్టి మనము మరియ తల్లి మాదిరిగా దైవ నివాసానికి మనలో అర్హత సంపాదించుకోవడానికి, అనువైనటువంటి క్రియలు చేయడానికి కావాల్సినటువంటి వరానుగ్రహాలు దయచేయమని, మనమే పరిపూర్ణ దైవ నివాసాలుగా ఉంటూ మన నివాసము ద్వారా మనలో జన్మించిన ఆ క్రీస్తు ద్వారా వరానుగ్రహాలు దేవాలయంలోనికి వచ్చిన ప్రతి వారికి ఎలా లభిస్తూ ఉంటాయో అలాగే మన సన్నిధికి వచ్చిన వాళ్ళు కానీ, మనతో సంబంధాలు ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు కానీ, మన చుట్టూ మన పరిధిలోనికి వచ్చినటువంటి వారందరూ కూడా అలాంటి దైవానుగ్రహాలు మాత్రమే మరియ తల్లి నుంచి ఎలిజబెతమ్మ ఆమె గర్భములో నుంచి బిడ్డ ఏ విధముగా స్వీకరించారో అలాగే మన జీవితంలో నుంచి కూడా, మన దేహం అనేటువంటి ఈ దేవాలయంలో నుంచి కూడా కేవలము వరానుగ్రహాలు మాత్రమే ఇతరులు పొందగలిగేటట్లు మనలను మనం సిద్ధం చేసుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.